ఓం దేవీం వాచం దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సా నో మంద్రేషమో జన్మహానాధేనుర్వాకస్మాత్పురుషదేతో. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే యుగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తవజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం ప్రతిష్ఠేమ. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం సంకల్పిత వాగేశ్వరి కళాశాలే సంకల్పిత ప్రతి సంవత్సర ప్రయుక్త విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవ కర్మణి అస్మిన్ కళాశాలే విద్యార్థినః ఉన్నత విద్యా ప్రాప్త్యర్థం ఉన్నత ఉద్యోగత సిద్ధ్యర్థం సంకల్పిత విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవ కర్మణి అద్య దశమ దివస ప్రాతః ఉపాసన కర్మణి విఘ్నేశ్వర పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పిత విఘ్నేశ్వర వ్రత సంపూర్ణత తదంగత్వేన కలశారాధనాఖ్యం కర్మ కరిష్యే. ఓం కలశస్య ముఖే విశ్వఖండే సమాశ్రితః మూలే త్రస్తో బ్రహ్మमध्ये మాతృగణాः స్మృతాः వృక్షోద్ధానకా సర్వే సప్తద్వీపా వసుంధరాः ఋగ్వేదో యజుర్వేదः సామవేదో స్వావేశో అనమీతో భువానः యద్వేమహే ప్రతిపన్నో శ్రీసృజన్నే తుదిపదే శక్తిదుష్పదే తిలా కృష్ణా తిలా శ్వేతా తిలా సౌమ్యావసానకాः తిలా భవంతి పాపం నిత్యం దురితమ్మతి అఘోరేభ్యో భగోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రలోకేభ్యः. వనమాలీగతీశార్ణీ శంఖే చక్రీ చందకే శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఉగ్రం వీరం ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం జ్ఞానరూపాయ విద్మహే బ్రహ్మప్రియాయ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అస్య శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి సహిత శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. సాంగా సాయుధ సవాహన సుశక్తి పత్ని పుత్ర పరివార సమేతం గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. హేతజామాసకం సుజామసి మానోహింసే అత్యాదవే లోకామిశ్వం పురుషం జగత్ అభిప్రదగ్న ఆగహి శ్రియా పరిపాదయా. ఓం ధాతా పురస్తాద్యముదా జహాలా చక్ర ప్రవిద్వాన్ ప్రదిశిష్యతస్రః తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్య పంథ అయనాయ విద్యతే. మండపస్య ప్రతిష్టాపిత ఆదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమః. పంచలోకపాలకదేవతాభ్యో నమః. ఇది సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికాం దర్శయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సమస్తరాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. నమస్కరోమి. అస్య శ్రీమండపస్య ప్రతిష్టాపిత ఆదిత్యాదినాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర. యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ గ్రహాధిప. శోభనార్థే.
క్షేమేణ పునరాగమనాయ చ. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ గ్రహాధిప. శోభనార్థే క్షేమేణ పునరాగమనాయ చ. అనయా కృపయా షోడశోపచారేణ భగవాన్ సర్వాత్మకః శ్రీ ఆదిత్యానుగ్రహదేవతా ప్రియతాం మమ ప్రియతో వరదో భవతో. సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్తగ్రీవాయ నమః. ఓం మహోదారాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మండలస్వరాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శోకాననే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోర్జితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేదవేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేది సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. తులామూలామతీర్ణాయ తోషితాకరసూరజే సౌమ్యజా మాతృమయే శేషాంశాయాస్తు మంగళం. హరిః ఓం. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకదా బ్రాహ్మణముపహరతి ఏకథైవేజమాన ఆయుస్తేజో దధాతి. సమ్రాజం చ విరాజం చ అభిస్త్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామ హేతయామాసకం శ్రయామసే. అఘోరేభ్యో చకోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మానోహింసేర్జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియామా పరిపాతయ. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః. ఇస్తాం కాబట్టి ఆ తొమ్మిది రోజులు చేసిన తర్వాత మళ్ళీ పదవ రోజు ఆ విగ్రహాన్ని కదిలిస్తాం. కదిలించి మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయాలి ఆ విగ్రహాన్ని. ఏం చేస్తాం? ఆ విధంగా ఉండి ఆ విగ్రహం అలాగే కరిగిపోవాలి. ఎక్కడో ఎక్కడో పడేస్తే మళ్ళీ ఆ విగ్రహం మళ్ళీ అనుకోకుండా దాని ఆ అవయవాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కసారి మన కాళ్ళ కింద కూడా పడవచ్చు. అది నీళ్లలో నిమజ్జనం చేశామనుకోండి, ఆ నీళ్లలో కరిగిపోతుంది. ఎటువంటి నీళ్లలో? పారే నీళ్లలో నిమజ్జనం చేయాలి. ఇప్పుడు మనకి మన కొన్ని కొన్ని ప్రాంతాలలో పారేటువంటి నీరు అంటే కాస్త కష్టం. నదులలో చేయాలి అంటే ఏదో మనం ఎక్కడ నీరు నీటి వసతి ఉంటే అక్కడ చెరువులలో నిమజ్జనం చేస్తున్నాం. ఆ చెరువులలోనే అది కరిగి ఆ చెరువులో ఉన్నటువంటి మట్టితోని ఇది కూడా కలిసిపోతుంది. ఆ విగ్రహాన్ని ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు కాబట్టి మనం ఆ విగ్రహాన్ని చక్కగా నిమజ్జనం జనం మధ్య తీసుకొని వెళుతూ ఆ జనం మధ్యలోనే నిమద్ ఆ నీళ్లలో మనం వదిలేస్తున్నాం. అలా నీళ్లలో వదిలేసేటువంటి ప్రజల మధ్య, భక్తుల మధ్య నీళ్లలో వదిలేసేటువంటిది ఏదైతే ఉంటుందో దానికి నిమజ్జనం అని పేరు. అలా ఆ విగ్రహాన్ని చక్కగా మనం పదవ రోజున తీసుకొని వెళ్ళి, స్వామి పది రోజులు కూడా మేము పూజించా పూజించినందుకు దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఇస్తావా ఇయ్యవా అనేటువంటిది నీకే వదిలిపెడుతూ, ఏ తల్లిదండ్రుల దగ్గర నుంచి అయితే మేము తీసుకొని వచ్చామో మళ్ళీ ఆ తల్లిదండ్రుల దగ్గరికి నిన్ను సాగనంపుతున్నాము అని చెప్పేసి మళ్ళీ చక్కగా నమస్కారం చేస్తూ ఆ నీళ్లలో మనం మనం నిమజ్జనం చేస్తే చక్కగా ఆ మట్టి అంతా కూడా, విగ్రహం అంతా కూడా చక్కగా కరిగిపోతుంది. అందుకోసం మనం నిమజ్జనం అనేటువంటిది చేస్తాం. అందుకోసం తొమ్మిది రోజులు కాగానే పదవ రోజున ఆ విగ్రహాన్ని తీసేయడం జరుగుతుంది. గుర్తు పెట్టుకోండి, మీకు ఇది కళాశాలే అస్య విద్యార్థినః ఉన్నత విద్యా ప్రాప్త్యర్థం ఉన్నత ఉద్యోగతా సిద్ధ్యర్థం చ సంకల్పిత అస్మిన్ కళాశాలే ప్రతి సంవత్సర ప్రయుక్త శ్రీ విఘ్నేశ్వర నవరాత్రోత్సవాఖ్యే కర్మణి అద్య దశమ దివస ప్రాతరోపాసనాఖ్యే కర్మణి ఉద్వాసన పూజాఖ్య కర్మ కరిష్యే. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. అస్య శ్రీమన్మహాగణాధిపతయే నమః. పునః పూజాం స్వీకృత్య హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదారవిందయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం. ఓం ఆజనే తే పరాజనే దూర్వారోహంత పుష్పిణే హ్రదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే ఇతి నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. మానో హిగుంసేర్జాతవేదో కామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్న శ్రియామా పరిపాతయ ఇది ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఏమైంది?
సర్వేభ్యో
కాలే కాలే, ఇంకా టైం పడుతుంది.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హరి ఓం. మానోహి గుంసేర్జాతవేదో గామశం పురుషం జగత్ అభిప్రదగ్న ఆగహి శ్రియామా పరిపాతయా. బోలో గజానన మహారాజ్ కీ, బోలో గజానన మహారాజ్ కీ. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ జనార్దన. ఓం యజ్ఞేన యజ్ఞమైదంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ జనార్దన. ఓం గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ జనార్దన. సంతి దేవాః. హరి ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ గణాధిప. చెప్పండి. శోభనార్థే క్షేమేన పునః ఆగమనాయ చ. హే గణాధిప, త్వం శ్రీ వాగేశ్వరి ఉన్నత కళాశాలయందు తొమ్మిది రోజులు నిర్విఘ్నముగా ప్రతిష్ఠించి పూజ చేయబడితివి. మీ యథాస్థానమునకు వెళ్ళి మళ్ళీ సంవత్సరంలో చేసేది. ఓం యజ్ఞేన యజ్ఞమైదంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ గణాధిప. చెప్పండి మళ్ళీ. శోభనార్థే క్షేమేన ఆగమనాయ చ. బోలో గజానన మహారాజ్ కీ, బోలో గజానన మహారాజ్ కీ, బోలో గజానన మహారాజ్ కీ.